Hello hi అండి, అందరికీ నమస్తే. మొత్తానికి మొత్తంలో మనం అనుకుంటూనే వస్తున్నాం, మొత్తానికి సర్పంచ్ ఎన్నికలు మాత్రం వచ్చేస్తూనే ఉన్నాయి. సర్పంచ్ ఎన్నికలకు సంబంధించి ఈసీ ఆల్రెడీ ఆయా జిల్లా కలెక్టర్ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ముప్పై మూడు జిల్లాల వారీగా కలెక్టరేట్లకు కీలకమైనటువంటి ఆదేశాలను కూడా జారీ చేసింది. అండ్ ఓటర్ లిస్ట్ ను కూడా రిలీజ్ చేయడం జరిగింది. ఇక ఎలక్షన్ కోడ్ ఏ క్షణమైనా జనవరి ఫస్ట్ వీక్ లోనే రావచ్చు. మరి రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి ఫ్రీ స్కీమ్స్ కావచ్చు, రుణమాఫీ కావచ్చు, రైతు భరోసా కావచ్చు, ఆ ఇందిరమ్మ గృహాలు కావచ్చు, ఇవన్నీ సక్సెస్ అయ్యినా మరి ఎలక్షన్ కోడ్ ఏ తేదీన రాబోతుంది అండ్ ఎప్పటి నుంచి ఎన్ని విడతల్లో ఎలక్షన్ కోడ్ అంటే ఎన్నికలు నిర్వహించబోతుంది ఎన్నికల కమిషన్, దీనికి సంబంధించి పర్టికులర్ డీటెయిల్స్ ఏంటో మనం షార్ట్ అండ్ క్లియర్ కట్ గా తెలుసుకుందాం. ఓకేనా? So let start our topic. Friends, ఇప్పటికే జిల్లాల వారీగా సర్పంచ్ యొక్క అర్హతలు కావచ్చు, జిల్లా కలెక్టర్లు కావచ్చు, ఆయా అండ్ జిల్లాల వారీగా కోఆర్డినేట్ ఆఫీసర్లను నియమించండి. అలాగే ఆ ఓటర్ లిస్ట్ ను కూడా ఈసీ కొత్త లిస్ట్ ను అప్డేట్ చేస్తూ ఆ కలెక్టరేట్ ను ఫార్వర్డ్ చేయడం, దీంట్లో అంతర్భాగంగా గ్రామాల్లో ఒక పండగ లాంటి వాతావరణం. మొత్తానికి గ్రామ అధ్యక్షుడు సర్పంచ్ కాబట్టి సర్పంచ్ ని ఎన్నుకునేటువంటి అధికారం ప్రజల వద్ద ఉంటుంది కాబట్టి చాలా గ్రామాల్లో కొంతమంది ఏకగ్రీవమయ్యారు. కొన్ని చోట్ల మాత్రం ఖచ్చితంగా ఎన్నికలు నైంటీ పర్సెంట్ జరిగేటువంటి ఛాన్స్ కనబడతా ఉంది. దీనికి సంబంధించి మనకు జనవరిలోనే నోటిఫికేషన్ వస్తుంది. జనవరి ట్వంటీ ఫస్ట్ మొదటి విడత, ట్వంటీ సిక్స్ రెండు విడత, జనవరి థర్టీ థర్టీన మూడు విడతల్లో ఈ ఎన్నికలను ప్రభుత్వం నిర్వహించబోతుంది. ఈ ఎలక్షన్ మాత్రం మధ్యాహ్నం వరకే ఉంటాయి. తర్వాత మధ్యాహ్నం నుంచి కౌంటింగ్ సెక్షన్ స్టార్ట్ అవుతుంది. అదే రోజు సర్పంచ్ ఎవరో కూడా ఆ అక్కడ తేలిపోతుంది ఫలితాలు. ఇక సర్పంచ్ ఎన్నికల గురించి, మిగతా ఫలితాల గురించి ఆల్ డీటెయిల్స్ అండ్ నోటిఫికేషన్ ఎప్పట్లో రావచ్చు, ఈసారి కొత్తగా గైడ్ లైన్స్ ఏమైనా అప్డేట్ చేశారా, ఆ డీటెయిల్స్ అన్ని మీకు వీడియో కింద లింక్ రూపంలో అప్డేట్ చేయడం జరిగింది. ఓకేనా? సదా మీ సేవలో ఈ S P N education YouTube channel. Thanks for watching. జై హింద్.